హలో అందరికీ నమస్కారం. నేను Ravikumar, senior engineer civil, housing at housing at Ravikumar channel. మీరు ఛానల్ను ఆదరించినందుకు ధన్యవాదాలు. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే, ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్నే షేర్ చేసి లైక్ చేయండి. Housing at Ravikumar channel అనేది సివిల్ ఇంజనీరింగ్ సంబంధించిన విషయాలకు సంబంధించి మీకు కొన్ని విషయాలు నాకు తెలిసినంత వరకు నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు నేను చెప్పదలసిన విషయం ఏంటంటే, మనము roof స్లాబ్ roof స్లాబ్ వేసే ముందు మనం చూసుకోవాల్సిన విషయాలు, ఎలా ప్రిపేర్ అవ్వాలి రూఫ్ స్లాబ్ అనేది, ఏ ఫ్లోర్ అయినా ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే దాని గురించి తెలుసుకుందాం. యాక్చువల్గా కాలమ్స్ అన్నీ బా బీ బాటమ్ లెవెల్కి వచ్చిన తర్వాత రూఫ్ స్లాబ్ ప్రిపరేషన్ స్టార్ట్ అవుతుంది. మీ మేస్త్రి, మనం పెట్టుకున్న మేస్త్రి వచ్చి డబ్బా కొట్టడం మొదలు పెడతాడు. అతను ఎంఎస్ డబ్బాతో, ఎంఎస్ ఎంఎస్ స్టీల్తో డబ్బాలు తెచ్చుకొని బాటమ్స్, వర్టికల్స్, తర్వాత స్లాబ్ కొట్టడం స్టార్ట్ చేస్తాడు. అవన్నీ మన వాటి మీద వర్టికల్ బల్లీస్ మీద సపోర్ట్ చేసుకుంటూ స్లాబ్ కొట్టు స్లాబ్ కొడతాడు. ఈ స్లాబ్ అనేది యాజ్ పర్ డ్రాయింగ్ వాళ్ళు కొట్టడం జరుగుతుంది. సో మనకున్న ఏరియా సపోజ్ మనకున్న ఏరియా సపోజ్ ఒక పన్నెండు వందలు అది పదకొండు వందల ఎస్ఎఫ్టీ స్లాబ్ ఏరియా ఉందనుకోండి. సపోజ్ సపోజ్ ముప్పై ఇరవై ఏడు బై ముప్పై ఐదు స్లాబ్ అది walls to wall area plus balcony area ఒక నూట యాభై, మొత్తం పదకొండు వందలు అనుకోండి, పదకొండు వందలు ఉందనుకోండి. అప్పుడు పదకొండు వందల ఏరియాకు బాల్కనీస్తో సహా పదకొండు వందల ఎస్ఎఫ్టీకి స్లాబ్ కొట్టడం జరుగుతుంది. ఇప్పుడు మనం చేయాల్సిన విషయం ఏంటంటే, స్లాబ్ కొట్టేటప్పుడు దానికి స్టీలు అతనికి ఏ ఏ రాడ్స్ కావాలి, ముఖ్యంగా స్లాబ్కి ఏ ఏ రాడ్స్ యూజ్ చేస్తాము, ఎయిట్ ఎంఎం యూజ్ చేస్తాము. ఎయిట్ ఎంఎం రాడ్స్ ఎంత పడుతుంది ఎంత పడుతుంది అంటే స్లాబ్కు క్యాల్కులేట్ చేసుకొని, స్లాబ్ ఏరియాకు క్యాల్కులేట్ చేసుకొని, తర్వాత బీమ్స్ ఏరియా క్యాల్కులేట్ చేసుకొని, టోటల్గా బీమ్స్ అండ్ స్లాబ్స్ కలిపి మనకు ఎంత అంటే Around two K G per S F T, two K G per S F T పడుతుంది అనుకుందాము. Two K G beams and slabs కలిపి టూ కేజీ పర్ ఎస్ఎఫ్టీ అంటే పదకొండు వందల ఎస్ఎఫ్టీకి రెండు వేల రెండు పాయింట్ రెండు టన్స్ ఎస్ఎఫ్టీ. ఆ స్టీల్ని తీసుకొచ్చి మనం ఇచ్చినట్లయితే బీమ్స్కు two point two tons various డయాస్లో తీసుకోవాలి. మనము బీమ్స్కు twelve mm sixteen mm use చేస్తాము, ఒక్కోసారి ట్వంటీ ఎంఎం కూడా యూజ్ చేయొచ్చు. కాబట్టి sixteen mm twelve mm sixteen mm twelve mm ఎక్కడైనా ట్వెల్వ్ మన తర్వాత ట్వంటీ ఎంఎం యూజ్ చేస్తే ట్వంటీ ఎంఎం, అవి ఇంకా ఎయిట్ ఎంఎం బాల్స్ అన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని అతనికి ఇచ్చినట్లయితే వివరంగా ఇంత ఎట్లా క్యాలిక్యులేట్ చేయాలో అది ఇంకో పాత వీడియో చేశాను చెప్పాను, అది ఒకసారి రెఫర్ చేసుకోండి. క్యాలిక్యులేట్ చేసినట్లయితే మనకు ఆ స్టీల్ అనేది వాళ్ళు దాని ప్రకారంగా మన డ్రాయింగ్ ప్రకారంగా వాళ్ళు పరుస్తారు. పరిచిన తర్వాత మనము ఒకరోజు ముందు మెటల్, మెటల్ అంటే gravel, coarse gravel, coarse gravel అంటే twenty mm metal, six mm, twenty mm metal, six mm metal అన్నీ కలిపి కంకర వస్తుంది అనమాట. ఆ కంకరలో సిక్స్ ఎంఎం ఉంటుంది, ట్వంటీ ఎంఎం ఉంటుంది, ట్వెల్వ్ ఎంఎం ఉంటుంది, వేరే ప్రపోర్షన్స్లో ఉంటుంది. ఆ కంకర లోడ్ మనకు దొరుకుతుంది, లోడ్ లాగా దొరుకుతుంది. ఎంత పడుతుంది లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ స్లాబ్కు ఎంత పడుతుందో క్యాల్కులేట్ చేయండి. ఎంత పడుతుంది లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీకి? లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ స్లాబ్ స్లాబ్ area వచ్చి eleven hundred eleven hundred S F T into thickness ఎంత, స్లాబ్ థిక్నెస్ ఎంత, ఫోర్ ఇంచెస్ అనుకుందాం. ఫోర్ ఇంచెస్ అంటే పాయింట్ త్రీ త్రీ అంటే ఎంత సి ఎంత C F T, three hundred and sixty three C F T, three hundred sixty three slab అయిపోయింది. బీమ్స్ ఒక టూ ఫిఫ్టీ రన్నింగ్ ఫీట్ ఉంటాయి. Two fifty running feet into point seven five, nine inches కాబట్టి point seven five into one feet. Beams వచ్చి ఒక వన్ ఎయిటీ సిఎఫ్టీ. స్లాబ్ ఎంత వచ్చింది, eleven hundred into eleven hundred into point three three equal three sixty three plus అదొక టూ హండ్రెడ్, బీమ్స్ ఒక టూ హండ్రెడ్ సిఎఫ్టీ, మొత్తం కలిపి ఫైవ్ సిక్స్టీ త్రీ సిఎఫ్టీ అవుతుంది. Five sixty three C F T divide by thirty five point three two వేసుకున్నట్లయితే మీకు క్యూబిక్ మీటర్స్లో వస్తుంది. అంటే పదహారు క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ మీకు కావాలి. ఈ పదహారు క్యూబిక్ మీటర్లను మీరు ఆర్ఎంసీకి ఇచ్చి సప్లై చేసుకోవచ్చు, లేకపోతే మీరు ఇంటి దగ్గర మిక్సర్ పెట్టుకొని చేసుకోవచ్చు. మీ ఇంటి దగ్గర మిక్సర్ పెట్టుకొని చేసుకున్నారనుకోండి, సపోజ్ ఆర్ఎంసీకి ఇస్తే డైరెక్ట్ పదహారు cubic metre R M C M fifty M twenty five M twenty grade అని చెప్పేసి మనం చెప్తే వాళ్ళు తీసుకొచ్చి చేసేస్తారు. ఈ పదహారు కిలోమీటర్ వేసేస్తారు, స్లాబ్ అయిపోతుంది. స్లాబ్కు కావాల్సిన అది ఇమీడియట్గా వచ్చేస్తుంది. కానీ ఇంటి దగ్గర చేసుకుందాం అనుకోండి, ఇంటి దగ్గర చేసుకోవాలంటే ఏం చేయాలి? ఈ పదహారు క్యూబిక్ మీటర్లకు ఎన్ని సిమెంట్ బ్యాగులు కావాలో చూసుకోవాలి. ఇది ఎం ట్వంటీ అనుకుంటున్నాం కాబట్టి పదహారు క్యూబిక్ మీటర్లకు వన్ ట్వంటీ, పదహారు క్యూబిక్ మీటర్లకు వన్ థర్టీ బ్యాగ్స్ సిమెంట్ పడుతుంది. వన్ థర్టీ బ్యాగ్ సిమెంట్ తెచ్చిపెట్టుకోవాలి. అది అల్ట్రాటెక్ కానీ ఇంకే బ్రాండ్ కానీ ఇంకే బ్రాండ్ కానీ one one thirty bag cement తెచ్చిపెట్టుకోవాలి. వన్ థర్టీ అని దగ్గర వన్ ఫిఫ్టీ తెచ్చుకోండి, దేనికైనా కొద్దిగా మనకు సేఫ్ ఉంటుంది. తర్వాత దానికి పదహారు క్యూబిక్ మీటర్లకు మెటల్ ఎంత పడుతుంది? ఫైవ్ ఫార్టీ ఎస్ఎఫ్టీ పడుతుంది, సిఎఫ్టీ పడుతుంది. పదహారు క్యూబిక్ మీటర్లకు మెటలు ఫైవ్ ఫార్టీ సిఎఫ్టీ పడుతుంది. ఫైవ్ థర్టీ కానీ ఫైవ్ ఫార్టీ కానీ సిఎఫ్టీ పడుతుంది. అలానే శాండ్ ఎంత పడుతుంది? Five forty divide by two wastage ఎంత కలుపుకొని ఒక three hundred C F T three fifty C F T తెచ్చుకోండి. Sand three hundred three fifty తీసుకొచ్చే సిఎఫ్టీ శాండ్ తెచ్చుకోండి. Five thirty five forty C F T metal తెచ్చుకోండి. వన్ థర్టీ బ్యాగ్స్ సిమెంట్ తెచ్చుకోండి. తెచ్చుకొని మనం డంప్ చేసుకొని ఇంటి ముందర పెట్టుకొని రెడీగా ఉండాలి. ఆ తర్వాత మేస్త్రికి చెప్పాలి. మేస్త్రి మేస్త్రి అది మేస్త్రి లేబర్ని తీసుకొస్తాడు, కాంక్రీట్ వేసే లేబర్ను. మనం ఇంటి దగ్గర వచ్చి మిక్చర్ ఆగుతుంది, దానికి కావాల్సిన లిఫ్ట్ కట్టుకుంటారు, కట్టెలతో కట్టి లిఫ్ట్ కడతారు. ఆ మిక్చర్ పైకి వెళ్ళి డమ్ డంప్ చేస్తుంది, కాంక్రీట్ను డంప్ చేస్తుంది. అయితే ఈ మిక్స్లో వేసే ప్రపోర్షన్ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మిక్స్లో ఏదేది ఎంత వేయాలనేది. ఒక బ్యాగ్ సిమెంట్ దాంట్లో వేసినట్లయితే, మిక్స్లో ఒక బ్యాగ్ సిమెంట్ వేసినట్లయితే దానికి నాలుగు గం నాలుగు గంపల శాండ్ వేసుకోవాలి. నాలుగు గంపలు శాండ్ వేసుకోవాలి. నాలుగు గంపలు పెద్ద గంపలు ఉంటాయి, అవి వాళ్ళకి అన్ని స్టాండర్డ్ గంపలు ఉంటాయి. స్లాబ్ అంటే స్లాబ్ గంపలు ఉంటాయి, వాళ్ళ దగ్గర అవే తెచ్చుకుంటారు. నాలుగు గంపలు శాండ్ వేసుకోవాలి. ఒక ఏడు ఎనిమిది గంపల మెటల్ వేసుకోవాలి. మెటల్ అంటే కంకర వేసుకోవాలి. ఒక సిమెంట్ బ్యాగ్ వేసుకోవాలి. దాన్ని డ్రమ్ములోకి వేస్తాడు వాడు. ఎవరు మేస్త్రి వేస్తారు. వేసిన తర్వాత దానికి ఆరు డబ్బాల పది లీటర్ల డబ్బాలు, ఆరు డబ్బాల లీటర్, పది లీటర్ అంటే అరవై లీటర్ల నీళ్లు కలపాలి.
ఆ పది లీటర్లవి ఆరు డబ్బాలు ఏడు డబ్బాలు నీళ్లు కలపాలి. నీళ్లు కలిపిన తర్వాత దాన్ని ఒకసారి రౌండ్ తిప్పేసి, ఓ రెండు సార్లు రౌండ్ తిప్పేసి దాని తర్వాత దాన్ని కింద విడవాలి, కిందకి విడవాలి. విడిస్తే ఆ కాంక్రీట్ ఎట్లా ఉండాలంటే మజ్జిగలాగా ఉండాలి, రాళ్ళు రాళ్ళు ఉండకూడదు, మజ్జిగలాగా పేస్ట్ ఉండాలి. మజ్జిగలాగా పేస్ట్ ఉంటే అప్పుడు మనకు మంచి కాంక్రీట్ వచ్చినట్టు. సో ఆ దాన్ని లేబర్ ఏం చేస్తారంటే ఆ దానికి ఆ లిఫ్ట్ కట్టుంటారు కదా, దాంట్లో వేస్తే అది పైకి వెళ్ళి అది పైన స్లాబ్ మీద డంప్ చేస్తుంది. ఆ డబ్బా ఆ బాక్ అది అది ట్రాలీలో వెళ్ళి అది పైన డంప్ చేస్తే అక్కడి నుంచి లేబర్ తీసుకుపోయి నైరుతి మూల నుంచి స్టార్ట్ చేసుకుంటూ వచ్చి కాంక్రీట్ వేసుకోవడం. ఫస్ట్ భీముల్లో వేసుకుంటారు కొంత భాగం, తర్వాత స్లాబ్లో వేస్తారు. ఇలా వేసుకొని మీకు కాంక్రీట్ అనేది చేస్తారు. ఈ విధంగా కాంక్రీట్ పూర్తిగా అయిన తర్వాత పూర్తిగా అయిన తర్వాత పూర్తిగా అయిపోయిన తర్వాత మనకు దాన్ని వెనకాలకి ఏ తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ డే రోజు క్యూరింగ్ కట్టల్ని కట్టుకొని దాంట్లో దాని మీద నీళ్లు పోసి వారం రోజులు క్యూరింగ్ చేయాలి. ఇది మనం కాంక్రీట్ చేసుకునే కా స్లాబ్ వేసి స్లాబ్ స్లాబ్ అయ్యి స్లాబ్ స్లాబ్ అయ్యే ప్రొసీజర్. స్లాబ్ను ఇలా వేసుకోవాలి, ఈ మోతాదుల్లో ఈ లెక్కల్లో వేసుకోవాలి అనేది మీకు ఈరోజు చెప్ప చెప్పిన విషయము. ఇది మీకు నచ్చినట్లయితే మొదటి నుంచి ఫస్ట్ నుంచి అన్ని క్లియర్గా లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ ఫస్ట్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉన్న అసలు ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే లైక్ అండ్ షేర్ చేయండి, ఆదరించండి. Housing@Ravikumar ఛానల్ మనది. ఈ వీడియోలో ఎనిమిదవ నిమిషం తర్వాత కాంక్రీటు మిక్స్ కాంక్రీటు వచ్చిన కాంక్రీటు మజ్జిగలా ఉండాలని చెప్పానండి. అది మజ్జిగ కాదు, దాన్ని పెరుగు అని కరెక్ట్ చేసుకోండి. పెరుగులా ఉండాలి. కాంక్రీట్ మిక్స్ అనేది బయటకు మిక్సర్లో నుంచి బయటకు వచ్చినప్పుడు పెరుగులా ఉండాలి, పెరుగులా కన్సిస్టెన్సీ ఉండాలి. పెరుగు ఎట్లా ఉంటుంది అలా కన్సిస్టెన్సీ ఉండాలి, నీళ్ళలాగాను రాళ్ళలాగాను ఉండకూడదు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకొని పెరుగులాని తీసుకొని మీరు కరెక్ట్ చేసుకోగలరని మనం చేస్తున్నాను. ఇటు రవికుమార్, నమస్కారం.